హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. సండే రోజు అయితే నేను కొంచెం లేట్గా లేచిన. లేచిన తర్వాత ఇంకా నేనైతే టిఫిన్ కోసం ప్రిపేర్ చేస్తున్నా. మా పిల్లల్ని ఏం చేయాలని అడిగితే మా చిన్నోడైతే పూరి వేయి మమ్మీ అన్నాడు. ఇంకా అందుకనే పూరి పిండి అయితే కలిపి పెట్టుకున్నా. తర్వాత చాయ్ పెడుతున్నా ఒక పక్కన. ఇంకా మా వారు కూడా లేచిండు. లేచి నాకు తొందరగా డ్యూటీకి వెళ్ళాలి, రెడీ చేయంటే చేస్తున్నాను అనమాట. పూరి అయితే చేసినా కానీ చికెన్ తెస్తాడేమో వండుదాము పూరీలోకి తింటారు కదా అనుకున్నా, కానీ మా వారు తినేసి వెళ్ళి తీసుకొచ్చేసరికి లేట్ అయ్యేటట్టుందని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే మా వారికి పూరి చేస్తున్నా. ఆయన తినిపోయిన తర్వాత ఇంకా అట్నే వెళ్తూ వెళ్ళి తీసుకొచ్చి ఇస్తాడనమాట చికెన్. ఇంకా పైన ఉంటాం కదా, పైకి కిందికి ఎక్కలేక దిగలేక ఇంకా ఒకసారి వెళ్ళి బుట్టలో కింద నేను బాస్కెట్ వేస్తే దాంట్లో వేస్తాడనమాట. సో ఇంకా ఆయన కోసం అయితే పూరి చేసినా కానీ ఇంకా కర్రీ ఏం ప్రిపేర్ చేయలే. యాక్చువల్గా నైటు ఎగ్ కర్రీ చేసి మా నాన్న వచ్చిండని ఎగ్ కర్రీ చేసిన, ఆ కర్రీనే ఉండే, నేను అదే వేసుకొని తింటా అన్నాడు. సరే అని చెప్పేసి ఇంకా నేనైతే ఆయనకు పూరి చేసిన, ఇంకా ఎగ్ కర్రీ అయితే పెట్టిన అనమాట. ఇంకా ఆయన తినేసి చాయ్ తాగి వెళ్ళిపోయిండు. ఇంకా పిల్లలు మీరు లేట్ అవుతుంది కదా పూరి తింటారు ఆకలేస్తుంది కదా అంటే సరే మమ్మీ తింటామంటే ఇంకా వాళ్ళకు కూడా చాయ్ పెడుతున్నా అనమాట. చాయ్ పెట్టినా కదా చాయ్లో పూరి వేసుకొని తింటామని చెప్పారు పిల్లలు. ఇంకా అమ్మయ్య సరే కదా ఇంకా తింటారు కదా అనుకున్నా. ఇంకా లేకపోతే చికెన్ వండేసరికి చాలా లేట్ అయ్యేది, ఇంకా మళ్ళీ పిల్లలకు ఆకలేస్తుంది కదా అని అనుకున్నా. చాయ్ పూరి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే పాలల్లో కానీ చాయ్లో కానీ పూరి చపాతీ వేసుకొని తింటాను అనమాట. నాకు మస్తు ఇష్టము అట్లా తినడము. ఇంకొకసారి లేట్ అయితే ఇంకేం చేస్తాను చెప్పండి, రెడీగా ఏది ఉంటే అదే తినాలి కదా. సో ఇంకా పూరి అయితే చేసిన, మా పిల్లలు కూడా చాయ్ వేసుకుని తింటామన్నారు. ఇంకా వాళ్ళ కోసం నా కోసం అయితే పూరి చేస్తున్నా. మా వారు తినేసి వెళ్ళిపోయారు. మీకు ఎంతమందికి ఇలా చాయ్లో పూరి చపాతీ వేసుకొని తినడం ఇష్టం అనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. మా పిల్లలు కూడా అప్పుడప్పుడు ఇట్లా అలవాటు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చికెనే కావాలి, ఇదే కావాలి, అదే కావాలంటే ఒక్కొక్కసారి లేట్ అవుతుంది కదా రెడీ చేయడానికి. ఇంకా ఆల్టర్నేటివ్గా ఏది ఉంటే అది తినేలాగా పిల్లలు కూడా ఇష్టంగానే తిన్నారు పూరి చాయలు వేసుకొని. ఇంకా నేనైతే వాళ్ళ కోసం నా కోసం పూరి చేయడం అయితే చేస్తున్నాను అనమాట. సండే వస్తే కొంచెం రెస్ట్ అనుకుంటాం కానీ మస్తు పని ఉంటుంది. లేట్గా లేచినాం, ఇంకా లేట్గా లేస్తే ఇంకా హడావిడిగా అసలు ఆకలి వేస్తుంటుంది, తొందరగా బ్రేక్ఫాస్ట్ చేయం, లంచ్ లేట్ అవుతుంది, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మనం రెగ్యులర్ లేచే టైంకి లేస్తేనే మంచిగా పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి.
పూరి చేయడం అయిపోయిన తర్వాత ఇంకా మా పిల్లలకి నాకు చాయ్ అయితే పోస్తున్నా. యాక్చువల్గా మా పిల్లలు రెగ్యులర్గా చాయ్ అయితే ఏం తాగరు. ఈరోజు ఒక్కరోజు తాగను నాన్న అంటే ఇంకా సరే మమ్మీ అని తాగుతున్నారు. పూరీలు అయితే ఇంకా మాకు కావాల్సినన్ని వేసుకున్నా. కొంచెం పిండి ఉంది, తర్వాత చేస్తా, ఇప్పుడైతే ఆకలేస్తుందని చెప్పేసి ఫస్ట్ ఇంకా పూరి అయితే మాకు కావాల్సినవన్నీ చేసుకొని తింటున్నాం అనమాట, చాయలు వేసుకొని. ఇంకా ఇట్లా ఒక్కొక్క రోజు సండే రోజు ఇట్లా అవుతుంటుంది అనమాట. లేట్ అయితే ఇంకా పనులన్నీ ఉల్టా పల్టా అవుతుంటాయి అనమాట. పూరి విత్ చికెన్ అనుకున్నాం కానీ ఇంకా పూరి మాత్రమే అయింది, చికెన్ కర్రీ అయితే రెడీ కాలేదు. ఇంకా అది మధ్యాహ్నం లంచ్లోకే అవుతట్టుంది. ఇంకా సో మేమైతే ఇప్పుడు చాయలు వేసుకొని పూరి వేసుకొని తింటున్నాం అనమాట. చాయలో పూరి అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా మంచిగా అనిపించింది. చికెన్తోనన్నా ఇంత ఇంట్రెస్టింగ్గా తిందుమో తినకపోదుమో అనిపించింది, కానీ చాయలో అయితే చాలా బాగా తినాలనిపించింది అనమాట. తిన్న తర్వాత ఇంకా మా వారైతే చికెన్ తీసుకొచ్చి ఇచ్చిర్రు. ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేయడం అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఒక పక్క అన్నం పొయ్యి మీద పెట్టిన, ఇంకా చికెన్ కడిగి పక్కన పెట్టుకొని దానికి కావాల్సినవి అన్నీ ప్రిపేర్ చేసిన ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ చికెన్ కర్రీ ప్రాసెస్ ఇదంతా ఏం చూపించట్లేదు, నార్మల్గా రెగ్యులర్గా వండేట లాగానే వండాను అనమాట. అంత స్పెషల్గా అయితే ఏం వండలేదు, ఎందుకంటే చాలా లేట్ అయింది కదా, ఇంకా మళ్ళీ స్పెషల్గా వండుకుంటూ కూర్చుంటే ఇంకా లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా అట్లా ఏం వండలేదు, నార్మల్గానే వండిన వైట్ రైస్ చికెన్ కర్రీ. కూర పొయ్యి మీద వేయడం అయితే అయిపోయింది. ఒక పక్క వంట చేస్తూనే నేను ఇంకొక పక్క ఇల్లు ఊడ్చుకోవడం తుడుచుకోవడం అయితే చేస్తున్నా. ఇంకా మా పిల్లలు ఏమో తినేసారు కదా, తిన్న తర్వాత ఇంకా చదువుకోండి నాన్న వంట అయ్యేదాకా అంటే వాళ్ళేమో చదువుకుంటున్నారు. ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, అందుకని వాళ్ళని చదువుకోమని చెప్పాను. ఇక పిల్లలు చదువుకుంటున్నారు, బెడ్ మీద కూర్చొని చదువుకుంటూ నేనైతే ఇల్లంతా నీట్గా పెట్టుకుంటున్నాను అనమాట. ఇల్లు ఊడ్చి తుడుచుకోవడం అయితే అవన్నీ చేస్తున్నా. ఈ లోపు ఇంకా చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది చూడండి. అంతా మసాలాలు అవన్నీ వేసేసాను. నేను చెప్పాను కదా కర్రీ ప్రాసెస్ ఏం చూపించట్లేదని. ఇంకా ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే అయిపోతుంది. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది, అన్నం కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా మా వారికి ఫోన్ చేస్తే నాకు కొంచెం లేట్ అవుతుంది, మీరు తినేసేయండి అని చెప్పారు. ఇంకా నేను నా పిల్లలు అయితే తినడం స్టార్ట్ చేశాం. మా పెద్దోడు ఎప్పుడు మమ్మీ చికెన్ కర్రీని స్పెషల్గా వండొచ్చు కదా, స్పెషల్గా వండొచ్చు కదా అంటుంటాడు అనమాట.
ఇంకా వాడికి అట్లా ఇష్టం అనమాట, రెగ్యులర్గా వండేలాగా ఉంటే వాడికి నచ్చదు. మళ్ళీ అందులో ఫేవరెట్ వాడికి చికెన్ కర్రీ అంటే మస్తు ఇష్టము. సో ఇంకా అట్లా అంటుంటే ఇప్పుడు ఎట్లుందో టేస్ట్ చేసి చెప్పు నాన్న అంటే బాగుంది మమ్మీ అన్నాడు. నార్మల్గా వండిన వాడికి నచ్చిందంట. సో ఇంకా తినడం అయితే అయిపోయింది. తినకముందే నేను వంట చేస్తూ ఇంకా అట్లనే బట్టలు కూడా మిషన్లో వేసి ఉంటాను అనమాట. బెడ్షీట్లు ఇవన్నీ వాష్ చేస్తున్నా. ఇంకా అవన్నీ అయిపోయింది. అయిపోతే తీసి ఎండేస్తున్నా. అవన్నీ ఎండేయడం అయిపోయిన తర్వాత ఇంకా కొన్ని బట్టలు ఎండినే ఉంటే అవన్నీ అయితే తీసేస్తున్నా. చాలా రోజులు అవుతుంది బెడ్షీట్లు అన్నీ వాష్ చేయక, అందుకని బెడ్షీట్లు అయితే వాష్ చేస్తున్నా. ఇంకా అవన్నీ తీసి ఇంట్లో వేసి పెట్టిన అనమాట. అవన్నీ వేసి పెట్టి సర్దినాక ఇంకా నేనైతే కొంచెం పూరి పిండి ఉందని చెప్పాను కదా, అవి మిగతా పిండి కూడా పూరీలు అయితే చేసేస్తున్నా. మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత ఇంకా మేమైతే చికెన్ పూరి అనుకున్న ముచ్చట అసలు చికెన్తో పూరీలే తినలేదనమాట. ఇంకా నైట్ అట్లా తిందామని అట్లా చేసి పెడుతున్నా. ఒకవేళ ఉంటే పిల్లలు ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో కానీ తింటారు కదా అని ఇక మిగతా పిండి కూడా చేసి పక్కనైతే పెట్టేస్తున్నా. పూరి వేయడం అయితే అయిపోతుంది. ఇంకా చూడండి ఇక్కడ మా వారు ఆన్లైన్లో ఐస్ క్రీమ్ బుక్ చేసిండనమాట. ఇంకా మా పిల్లలు తింటా ఉన్నాడు. మా చిన్నోడికి జర స్వీట్స్ ఐస్ క్రీమ్ ఇట్లాంటివి అంటే ఇష్టం ఉండదు. తిన్నాను ఇది బాగుంది తిను అంటే చాలా అతి కష్టం మీద తింటా ఉన్నాడు కూర్చొని. అదేమో కారిపోతుంది, తొందరగా కంప్లీట్ చేయరా అంటే అసలు చేయట్లేదు అనమాట. మమ్మీ నాకు వద్దు ఇది నాకు వద్దు అంటుండే. ఇంకా ఎట్లా అట్లా కంప్లీట్ చేసిండు మొత్తం మీద. వాడికి ఇష్టం ఉండదు అనమాట స్వీట్స్ అన్న ఐస్ క్రీమ్లు ఇలాంటివి. ఓన్లీ హాట్ ఎక్కువ తింటాడు, స్వీట్ చాలా తక్కువ. ఇంకా పూరీలు చేయడం అయితే అయిపోయింది. ఇంకా నేను అన్నీ ఒక గిన్నెలోకి అయితే పెట్టేస్తున్నా. పూరీలు చేయడం అయిపోయిన తర్వాత ఇంకా మా వారు మార్నింగే కొంచెం చికెన్ ఎక్కువనే తీసుకొచ్చిండనమాట. 1 కేజీ ఏమో కర్రీ చేయడానికి కోసమని, ఇంకా 2 కేజీస్ ఎక్స్ట్రా పచ్చడి పెట్టమని తీసుకొచ్చారు. ఇప్పుడైతే నేను ఈ చికెన్ని పచ్చడి పెట్టాలి 2 కేజెస్. ముందుగా నీట్గా కడిగి అయితే పెట్టుకుంటున్నా. ఒక గిన్నెలోకి తీసుకున్నా. నీట్గా కడుక్కున్న తర్వాత ఇంకా అది పక్కన పొయ్యి మీద పెట్టేసిన చికెన్ అయితే. తర్వాత ఏంటంటే పచ్చళ్ళలోకి ధనియా పౌడర్ లేదు, ఇంకా అందుకనే ధనియాలు అయితే వేయించుకుంటున్నా. చికెన్ పచ్చళ్ళలో ఇలాంటి మసాలాలు కంపల్సరీ ఉండాలి కదా. నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను అనమాట. ఏదన్నా అయిపోయిందంటే ఇంకా అప్పటికప్పుడైనా సరే ఇంట్లోనే తయారు చేసుకుంటూ ఉంటా. ఇంకా అందుకని ఇప్పుడు ధనియా పౌడర్ లేదని ధనియాలు అయితే వేయించుకుంటున్నా. నేను చికెన్ పచ్చడి అంటే ఇంత ఎక్కువ పెట్టడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎట్లా వస్తుందో ఏంటో అని చాలా కంగారు పడుతూనే పెట్టాను. నేను నా స్టైల్లో చికెన్ పచ్చడి ఎలా పెడతానో నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. చూడండి, చికెన్ పచ్చడి చేయడం అయితే అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కదా, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఎక్కువ మొత్తంలో చేయడం ఇదే ఫస్ట్ టైం అని చెప్పాను కదా, అయినా సరే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి, ఇంకా ఈ చికెన్ పచ్చడి అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను ఒక సీసాలోకి ఎత్తి పెట్టుకుంటా.
ఇంకా ఇది ఒక 1 మంత్ 2 మంత్స్ దాకా తినొచ్చు అనమాట. నిల్వ ఉంటుంది చాలా రోజులే. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. కొంచెం వాటర్ కూడా తడి లేకుండా చాలా బాగా పెట్టాను ఫ్రెండ్స్. చూడండి పచ్చడి అందులో మీకు కనిపిస్తుంది కదా ఆయిల్ ఎక్కువ లేనట్టుగా. ఒక 2 రోజులు అయితే మంచిగా ఊరుతుంది అనమాట. నాకు తెలిసి మా పిల్లలు రోజంతా వేసుకొని తింటారు. ఇంకా పచ్చడి బాగుంది కదా, ఇంకా ఒడిచేదాకా గుడిసె కప్పుతారు అంటారు కదా, అట్లా అనమాట. ఇంకా వాళ్ళకి నచ్చింది అనుకో మంచిగా తింటారు. ఇంకా అంతా ఊడ్చిపెట్టినా కదా కొంచెం లాస్ట్లో ఉంచి మా పిల్లలకి అందులోనే అన్నము వేసి తినిపిస్తున్నా. మా చిన్నోడు పెట్టు మమ్మీ పెట్టు అంటే టేస్ట్ చూస్తా అంటే ఇంకా అందులో అన్నం వేసి అట్లే తినిపిస్తున్నా అనమాట. ఫస్ట్ నేను ఒక ముద్ద తిని తర్వాత పిల్లలకు పెట్టాను. టేస్ట్ అయితే మా చిన్నోడికి అయితే మస్తు నచ్చింది, మస్తు ఉంది మమ్మీ బాగుంది బాగుంది అంటుండే, సూపర్గా ఉంది ఇంకా పెట్టు ఇంకా పెట్టు అంటే ఇంకా తర్వాత ఒక 2-3 ముద్దలు పెట్టినాక అయిపోయింది. ఇంకా మా అందరం కలిసి తినేసరికి అది అయిపోయింది అనమాట. ఇంకింత అన్నం మా చిన్నోడికి అందులోనే పెట్టి ఇచ్చాను. ఇంకా వాడైతే మొత్తం ఆ రోజు పచ్చడితోనే తినేసిండు అనమాట. చికెన్ కర్రీ పక్కన పెట్టి ఇంకా చికెన్ పచ్చడితోనే తినేసిండు. పిల్లలకైతే చాలా బాగా నచ్చింది, నాకు కూడా నచ్చింది. ఇంకా నేనైతే 2-3 ముద్దలు పచ్చడితో తిన్న తర్వాత ఇంకా చికెన్ కర్రీ ఉంది కదా అని చెప్పేసి చికెన్ కర్రీ వేసుకొని నేను మా వారికి ఇట్లా నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసినాం ఫ్రెండ్స్. తర్వాత ఏంటంటే డిన్నర్ చేసిన తర్వాత మా వారు బట్టలు సర్దుతూ నేను ఊరికి వెళ్ళాలి అంటే ఇంకా నేనైతే అప్పటికప్పుడు హడావిడిగా బట్టలు అయితే సర్దుతున్నాను బ్యాగ్లో. విజయవాడ వెళ్ళి ఉండే అనమాట మా ఆఫీస్ పని మీద. సో ఇంకా మా వారి కోసం అయితే ఫస్ట్ ఇవన్నీ బట్టలు సర్దేస్తున్నా. ముందే చెప్తే నేను అన్నీ ఐరన్ చేసి పెట్టేదాన్ని కదా అంటుండే. ఇంకా సర్లే ఐరన్ లేకుండా పెట్టేసి అంటే అట్లనే పెట్టేసిన అనమాట, నీట్గా ఫోల్డ్ చేసి. ఇంకా అప్పటికే టైం లేదు, బస్ టైం అవుతుందని చెప్పేసి వెళ్ళిపోయారు. మా వారి బట్టలన్నీ నీట్గా బ్యాగ్లో సర్దడం అయితే అయిపోయింది. ఇంకా తను వెంటనే డిన్నర్ చేసేసి ఇంకా ఊరికైతే వెళ్ళిపోతున్నారు. కంపెనీ పని మీద వెళ్తున్నావు కదా మరి అంత దూరం వెళ్ళి గుడికి వెళ్తావా అంటే ఏమో వెళ్తే వెళ్తాను, ఒక డ్రెస్ అయితే ఎక్స్ట్రా పెట్టు అంటే ఇంకా ఎక్స్ట్రా పెడుతున్నాను అనమాట. పని అయిపోయిన తర్వాత ఒకవేళ టైం ఉంటే అమ్మవారి దర్శనం చేసుకుంటా అని చెప్పాడనమాట. సో ఇంకా అందుకని ఒక 2 జతలు అయితే ఎక్స్ట్రా పెడుతున్నా. అక్కడికి వెళ్ళాక వీలుని బట్టి ఇంకా వెళ్తాము గుడికి అని చెప్పాడు అనమాట. ఇంకా అంత దూరం వెళ్తున్నారు ఎట్లాగో వెళ్ళేసి రండి వీలు చూసుకొని అని చెప్పాను. ఇంకా మా వారైతే రెడీ అయిపోయారు, వెళ్తున్నారు ఊరికి. ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పచ్చడి పెట్టిన, నైట్ డిన్నర్ చేసిన గిన్నెలన్నీ ఉన్నాయి కదా అవన్నీ నీట్గా తోమైతే నైటే అన్నీ కడిగి పెట్టుకున్నాను. అంట్ల స్టాండ్లో వేద్దామంటే ఆల్రెడీ అందులో గిన్నెలు ఉన్నాయి, అవన్నీ సర్దలేదు, ఇంకా నాకు ఓపిక లేకుండా అనమాట. ఇంకా తోమినవి అన్నీ ఇలా కిచెన్ కౌంటర్ మీద పెట్టేసిన, మార్నింగ్ సర్దుకోవచ్చులే అని చెప్పేసి. ఇంకా ఇది అన్నమాట సండే వ్లాగు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ సపోర్ట్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye.